యాడ్స్తో నాకు ప్రారంభమైంది. ఏంటంటే కమర్షియల్ యాడ్స్ ఉంటాయి కదా, టీవీ యాడ్స్, అలాంటి టీవీ యాడ్స్కి నేను మ్యూజిక్ చేసేవాడిని.
ఆ! అవును.
అలా స్టార్ట్ చే స్టార్ట్ అయినప్పుడు చాలామంది నచ్చింది, నచ్చి అవి చాలా వరకు ఇష్టపడి నాకు అలా అటు నుంచి అలా సెక్యులర్ మ్యూజిక్లోకి నన్ను టర్న్ చేశారు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
కానీ రెండు వేల పది సో అది నా నిజంగా మళ్ళీ నా చిన్నప్పుడు ఎలా అయితే నేను అస్వస్థతకు గురయ్యానో, మళ్ళీ రెండు వేల పదిలో ఫిబ్రవరిలో నేను చనిపోవాల్సిన వాడిని.
హ్మ్. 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 పది. హ్మ్. హ్మ్.
ఇంకా డాక్టర్స్ కూడా ఏమన్నారంటే కష్టం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మీరు ప్రిపేర్ అవ్వండి, ముందు అలా ప్రిపేర్ అవ్వండి, మీ పేరెంట్స్ని వాళ్ళందరిని కూడా ప్రిపేర్ చేయండి అనే స్టేజ్కి వచ్చినప్పుడు నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దైవజనులు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దైవజనులకి మరి నా సహోదరులు ఫోన్ చేసి ఇంటిమేట్ చేయంగానే మరి చాలామంది, మరి అప్పుడు నేను జ్యోతిరాజ్ గారి యొక్క సాంగ్ చేస్తున్నాను భారతదేశమా నా యేసుకి అని, ఆల్రెడీ చేసాం, మళ్ళీ కొత్తగా మళ్ళీ షూటింగ్ కోసం అని చేస్తున్న టైంలో ఆయన అక్కడే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు కూడా తెలిసి ఆయన వచ్చి మోకరించి హాస్పిటల్లో నా గురించి ప్రార్థన చేసి, ఎందుకంటే అక్కడ నేను నా బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు మందులకి, టోటల్గా ఇంచుమించుగా కోమా స్టేజ్కి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. అబ్బా!
అంతే ఫుల్గా నాకు సిక్ అయిపోయి స్టేజ్కి వెళ్ళినప్పుడు అంతేకాదు మరి గొప్ప దైవజనులు, గొప్ప దైవజనులు అంటే వారి పేరు చెప్పాలి నేను, మన్నా మినిస్ట్రీస్ హెడ్స్ అనమాట, బిషప్ ఎర్నెస్ట్ కొమానపల్లి గారు, అలాగే రేచల్ అమ్మగారు, దీవెన్ కుమార్ గారు, నెక్స్ట్ జ్యోతిరాజ్ గారు, జ్ఞానయ్య గారు, నెక్స్ట్ మన మరణాత మోజెస్ చౌదరి అయ్య గారు, వారి అల్లుడు గారు నిరీక్షణ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి వచ్చి ప్రార్థన చేశారు.
హ్మ్. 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 వావ్! హ్మ్. హ్మ్. మోజెస్ చౌదరి గారు. ఆ! హ్మ్. అబ్బా!
చేసిన తర్వాత దేవుడు అద్భుత రీతిగా నా బాడీ మెడిసిన్కి రెస్పాండ్ అవ్వటం మొదలుపెట్టింది.
హ్మ్. Praise God.
అంటే అసలు నిజంగా వాళ్ళకే ఒక ఆశ్చర్యం.
హ్మ్.
ఆ డాక్టర్ను తర్వాత నాకు కలిసినప్పుడు అన్నాడు, నువ్వు నిజంగా మీ గాడ్ చాలా గొప్పోడయ్యా అన్నాడు.
<laughs> Praise God.
నాకు అర్థం కాలేదు ఏంటంటే నేను నీది నీకున్న సిట్యువేషన్కి చాలా కొన్ని ఆర్గన్స్ని చాలా వరకు డ్యామేజ్డ్ పొజిషన్లోకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాలేదు అసలు మళ్ళీ ఉన్నట్టుండయి అసలు మారి అసలు ఆ రిపోర్ట్సే మారిపోయినాయి.
హ్మ్.
అందుకే నేను ఇక్కడ కాకుండా వేరే చోటకి మళ్ళీ శాంపిల్స్ అలాగే స్కాన్స్ అని నాకు డౌట్ వచ్చి మళ్ళీ తీయించాను.
హ్మ్. హ్మ్.
తీస్తే పూర్వపు స్థితి ఏమో అలాగే ఉంది, బట్ ఇప్పుడు ప్రజెంట్ స్థితి నిజంగా మొత్తం అసలు కిడ్నీస్ కానీ ఎవ్రీథింగ్ చాలా మంచి లెవెల్స్లో, క్రియాటిన్ లెవెల్స్ అండ్ ఎవ్రీథింగ్ చాలా మంచి లెవెల్స్లోనే అంత టాప్లో ఉన్నది ఇలా రావటం అనేది నేను అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది.
హ్మ్. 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 Wow!
అందుకే మీ దేవుడు చాలా గొప్పోడని సాక్ష్యం ఇచ్చాడు ఆ డాక్టర్.
<laughs> Wow!
So అలాగా దేవుడు నన్ను బ్రతికించిన తర్వాత then I decided, దేవుడు మనకిచ్చిన ఆర్ట్ని దేవుడు మనకు ఒక తలాంతి ఇచ్చాడు, ఆయన కోసమే వాడుతున్నాం.
Praise God. హ్మ్.
కానీ మధ్యలో మరి అనేక శోధనల వల్ల సెక్యులర్ మ్యూజిక్ చేయడానికి మరి వెళ్ళిపోయాను.
హ్మ్. ఆ!
కానీ మనం బ్రతికున్న బ్రతికున్నంతకాలం దేవుని కోసమే నిలబడగలిగితే, ఎందుకంటే
హ్మ్. ఆ!
పోషించగలిగిన ఏమంటారు ఆ యొక్క సమర్థత దేవునిలో ఉంది, ఎలాగైనా పోషిస్తాడు.
అవును. అవును.
అప్పుడు నేను వాక్యం చదువుకుంటున్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడేవాడు నాతో.
హ్మ్. ప్రైజ్.
నిజంగా నేను అంటే విడిచిపెట్టాను అవన్నీ.
హ్మ్.
విడిచిపెట్టినప్పుడు ఎందుకంటే అప్పటికే నేను పాటకి బయట సెక్యులర్ సెక్యులర్ సాంగ్స్కి అప్పటికే నాకు వన్ సాంగ్కి థర్టీ థౌజండ్ ఇచ్చేవారు.
అబ్బా!
అంటే ఒకరోజు నేను ఒక్కొక్కసారి రెండు సాంగ్స్ కంప్లీట్ చేసేవాడిని ఒక రోజులో స్పీడ్గా.
హ్మ్.
అంటే నాకు దేవుని కృపను బట్టి చాలా స్పీడ్గా చేసే స్కిల్ అనేది దేవుడు నాకు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అలా ఉండే నా పరిస్థితి నేను దేవుని కోసం నిలబడటానికి దేవుడు కృపనిచ్చాడు.
హ్మ్.
వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు దేవుడు.
హ్మ్.
బలపరిచి ఆయన నిజంగా చాలా లీ అంటే చాలా పరిస్థితి ఆర్థికంగా నేను పడిపోయాను.
అబ్బా!
ఎందుకంటే ఒక ఒక మంచి స్టేజ్ చూసి చక్కగా ఇన్కమ్ వచ్చే స్టేజ్ నుంచి ఒకసారి పడిపోవడం నేను అప్పుడు కూడా ఆనందించాను.
హ్మ్. అవును.
ఎందుకంటే దేవుడు అంటే నాకు విశ్వాసం ఉంది ఏంటంటే మనం మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆమేన్.
సో ఆయన పోషించగల సమర్థుడు.
అవును. ఆమేన్.
సో ఆయన పోషించగల సమర్థుడు.
అవును.
సో నేను అలా ఆలోచించి నేను వాక్యం ద్వారా బల బలపరచబడేవాడిని. ఎందుకంటే ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్టల్లో కూర్చుకొనవు, కానీ మనం చాలా బెస్ట్ కదా, దేవుడు మన హీజ్ our provider.
అవును. కోయవు. హ్మ్. ఆమేన్.
So అది నమ్మాను.
హ్మ్.
కొన్ని స్ట్రగుల్స్ని అనిపించా చా అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు మనం ఒకసారి ఒక్కసారి ఒక హండ్రెడ్ నుంచి జీరోకి వచ్చామంటే స్ట్రగుల్స్ని మనం ఫేస్ చేయాలి కదా.
అంతే. అవును. చాలా. అవును.
బట్ దేవుడు నాకు ఇచ్చిన ఒక ఇదేంటంటే విశ్వాసం, మా డాడీ ద్వారా నాకు అది నాకు విశ్వాసంలో బలపడటం.
అవును. హ్మ్.
అంటే మనం మన దగ్గర జీరో జీరో పరిస్థితి ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
జీరో నుంచి అప్పుడు కూడా మనం హ్యాపీగా ఉండి మనం దేవుని యొక్క ఆయన యొక్క సహాయం కోసం ఎదురు చూడగలిగితే అసలు ఎలా ఉంటుంది అనే విశ్వాసాన్ని మా తండ్రి గారు ఎప్పుడు మాకు ఆయన్ని అంటే ఆయనకున్న సిట్యువేషన్స్లో మేము చూసినప్పుడు ఆయన స్టెప్ వేసినప్పుడు ఏం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్స్ స్టెప్ వేసి ఆయన ముందుకి అడుగు వెళ్ళ అడుగులు నడిచినప్పుడు దాని వెనకాల వచ్చే ఆశీర్వాదాన్ని మేము చాలాసార్లు చూసాం.